ఆయన ఈ KCR కొడుకుతోనే వాళ్ళ పార్టీ సర్వనాశనం అయిపోయింది. ఈయన ఎలక్షన్లు ఎవరు విడవలే. పాప పెద్ద ఆయన ఎంత బాధపడుతుండే, పాపం ఎంత ఆవేదన చెందుతుండే కొడుకు ఒకటి. పాపం ఆ నడుము ఇరిగిందో ఈ మూర్ఖుడు ఇరగొట్టిండు. నా డౌట్ వస్తుంది పాపం. ఆ పెద్ద ఆయన ఆవేదన చూస్తే బాధ అనిపిస్తుంది పాపం. ఎంత టార్చర్ చేసారు పెద్ద నన్ను, ఆ పెద్ద మనిషిని. ఎంత అహంకారం అంటే ఇంకా ఆ అహంకారం పోతలేదు. ఇంకా పైనుంచి ఊడిపడ్డాడు. నీకు రాజకీయాలు నీకేం తెలుసు, ప్రజల బాధలు నీకేం తెలుసు? నువ్వు పారాషూట్ లీడరు, నువ్వు ఫెయిల్యూర్ కొడుకు. పారాషూట్ లీడరు, పైకి ఊడిపడ్డ పారాషూట్ లీడరు నువ్వు, ఫెయిల్యూర్ కొడుకు నువ్వు. నేను కాదు, మా అయ్య పేరు చెప్పుకుని రాలే, నేను మా తాత పేరు చెప్పుకొని రాలే. కిందికి గ్రౌండ్కి వెళ్ళి కొట్టాడి లాఠీ దెబ్బలు తిని కేసులు భరించి జైళ్ళకు పోయి జీవితాన్ని సర్వనాశనం చేసుకొని ఈరోజు సమాజం కోసం పనిచేస్తున్నాను నేను. నువ్వేం చేసినావు? అమెరికాలో చిప్పలు కడిగి తెలంగాణ ఉద్యమం నడుస్తున్న సమయంలో టక్కనొచ్చి జెండా పెట్టి జై తెలంగాణ చెప్పి నువ్వే పోటుగాని తోపుగాని చెప్పి మీ అయ్య పేరు చెప్పుకొని వచ్చి నువ్వు లీడర్ అయినావు. ఇవాళ తెలియదు నీ ముడతల షర్టు చూపట్టన్నా ఫోటో అందరికీ చూపట్టా? నీ ముడతల షర్టు, రబ్బర్ చెప్పులు ఫోటో చూపట్టన్నా అందరికీ? నువ్వా నా గురించి మాట్లాడేది? రమన్, మీ అయ్య రమన్, నేను సవాల్ చేస్తున్నా రమన్. తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి గురించి కానీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ అభివృద్ధి గురించి కానీ మీ అయ్యేస్తే చలో వేములవాడ గుడి దగ్గరన, కొండగట్టు గుడి దగ్గరన నేను చర్చకు సిద్ధం, చర్చకు సిద్ధం. లేకుంటే అన్ని మూసుకొని ఇంట్లో పడు. నీ అహంకారం మీద చూపడితే ఎవడు ఒప్పుకోడు. ఇంకా అధికారం అనుకుంటున్నావు బిడ్డ. పిలిచి లోబడి పిలిచేట ఇవాళ 10 మందిని పిలిచి బండి సంజయ్ మీద దొంగ వీడియో తయారు చేయనట్టు. ఈ పంట మరొక బట్టలు ఊడేసి కొడతాం ఒక్కొక్కరిని, బట్టలు ఊడేసి కొడతాం. మీ జాగిరి కాదు అవ్వండి, నీ కుటుంబ జాగిరి కాదు ఈడ. దొంగ వీడియోలు తయారు చేస్తే ఊకునే పరిస్థితి లేదు ఇప్పుడు. నీ ప్రభుత్వం ఉందనుకుంటున్నావు, ఇంకా దొంగ వీడియో తయారు చేస్తాడు. దొంగ వీడియోలు మీ బతికే కాదు, దొంగ బతికే, మీ దొంగ బతికే, అన్ని అబద్ధాల బతుకు, మోసపూరితమైన వాగ్దానాల బతుకు. అంతకుముందు ఎవరు ఏ bandi sanjay BJP వాళ్ళని అలా హిందూ అని చెప్పుకుంటారు మీరు. ఇలా అంతకుముందు హిందూ అని చెప్పుకోలే మీరు. మీరు బొట్టు పెట్టుకోలేదా అంటే మేమే నేర్పించినాం బొట్టు పెట్టుకుని నీకు. హిందూ అని చెప్పించడం మేమే నేర్పించినాం నీకు. నీ కుటుంబానికి నీ అయ్య కూడా మేమే నేర్పించినాం. అంత మీ అయ్య హిందూ అని చెప్పుకున్నాడా? హిందూ కానీ బొందు కంటే బొంద పెట్టిర్రు. దాన్ని దమ్మెంతో చూపెట్టినాం. ఎన్నికల్లో గెలిచాం. 80% ఉన్న హిందువులు ఓట్ బ్యాంక్ మరి గెలిపించారు మమ్మల్ని.